క్రిస్మస్ లో దేవుడు మనకిస్తున్న సందేశము, దేవుని స్వరము, భయపడకుడి, భయపడకుడి, నీ భయమును తొలగించే దేవుడు నీ దగ్గరికి వస్తున్నాడు. అద్భుతమైన ఈ అంశం ద్వారా ప్రభు మనందరితోనూ మాట్లాడునుగాక. ఏ విషయంలో భయపడుతున్నాం? ఏ విషయంలో దిగులు చెందుతున్నాం? ఏ ఏదో రకమైన భయము, మనుషులకి ఏదో రకమైన భయం అండి. అనేక రకమైన భయాల చేత ఈ రోజున మానవుడు బ్రతుకుతున్నాడు. కుటుంబ వ్యవస్థలో ఉన్నవారు వారి కుటుంబ వ్యవస్థను ఎలా ముందుకు నడిపించాలి, ఎలాగ కుటుంబాన్ని పోషించుకోవాలి, ఎలాగ ప్రయోజకులు చేయాలి అని అదో రకమైన భయం. ఉద్యోగ పర్పస్లు ఉన్నవారు ఆ ఉద్యోగం నుంచి లేకపోతే వారికి వస్తున్న డిపార్ట్మెంట్ నుంచి వస్తున్న కష్టాలు, ప్రతికూలతలు, దానికి సంబంధించిన భయము. పెళ్లి కావలసిన వారు ఎవరిని జరగబోతున్న కాలం ఎలాగొట్టదో అని భయము. గర్భఫలము లేని వారు అది ఎలాగ నేను పొందుకోగలను అని అదో రకమైన భయము. బలహీనతల చేత పడి ఉన్నవారు ఈ బలహీనతల నుండి ఎలా విడుదల పొందుకోగలనని అదో రకమైన భయము. గర్భము ధరించిన వారు దీని నుండి ఎలా భయ బయటపడాలి అని అదో రకమైన భయము. ఏదో రకమైన భయము మనుషులు భయపడుతూ ఉంటది. ఏమంటే రుణాలు ఎక్కువైపోయిన వారు వీటి నుండి ఎలా విడుదల పొందాలి అని భయము, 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 భయము. ప్రతిరోజు మానవుడు ఏదో రకమైన సమస్య చేత భయపడుతూనే ఉన్నాడు. అయితే దేవుని స్వరము ఈ రోజున మనతో మాట్లాడుతుంది ఏంటో తెలుసా? నీవు భయపడద్దు. అందరూ చెప్పాలి, నీవు భయపడద్దు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడే తన దూతను పంపి వర్తమానం ఇచ్చి భయపడద్దు. ఈ క్రిస్మస్ దినాల్లో ఎవరిని మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటో తెలుసా? భయపడవద్దు, భయపడద్దు. నేను భయపడను అని చెప్పగలరా? ఏ సమస్యలకి భయపడను. సమస్యలు మన మీద ఉన్నా కానీ భయపడకూడదు. ఎందుకో తెలుసా? భయాన్ని తొలగించే దేవుడు మన పక్కనే ఉన్నాడు కనుక, లేక మన దగ్గరే ఉన్నాడు కనుక ఏ విషయంలో మనం భయము చెందవలసిన అవసరత లేదు. క్రిస్మస్ కు ముందు దినాలు ఎలాగున్నాయంటే, క్రిస్మస్ ముందు దినాలు ఆనాడు కాలంలో జరుగుతున్న పరిస్థితులు ఒకసారి మనం యెషయా గ్రంథానికి వెళ్ళి యెషయా గ్రంథానికి వెళ్ళి తొమ్మిదవ అధ్యాయాన్ని కనుక మనం చదివితే అక్కడ మొదటి నుంచి కొన్ని వచనాలు చదవండి. తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం చదవమ్మా.
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు.
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు.
మరణ ఛాయ గల దేశ నివాసుల మీద దేశ నివాసుల మీద
మరణ ఛాయగల దేశం, మరణ ఛాయ కలిగిన దేశ నివాసుల మీద వెలుగు, వెలుగు, వెలుగు ప్రకాశించెను.
వెలుగు ప్రకాశించును.
చీకటిలో నడుచు జనులు అంటే అప్పుడు ఎలాగున్నారు జనులు?
చీకటిలో.
చాలా చీకటిలో బ్రతుకుతున్నారు. చీకటిలో ఉన్న వారికి భయం ఉంటది ఉండదా? వెలుగు లేనప్పుడు చీకటి ఉందనుకోండి భయపడిపోతుంటుంటాం. ఆ భయం చాలా భయంకరమైంది. ఆ భయం మనం చాలా భయపడుతుంది. సమస్యల వలయాల్లో చీకటిలో మార్గం తెలియక అంధకార బ్రతుకుల్ని అనుభవిస్తున్నవారు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రాకముందు ఆనాడు సమాజం ఎలాగుందో తెలుసా? చీకటిలో బ్రతుకుతున్నారు, నిత్యం భయం చేత కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. అంధకారం, మరణ ఛాయలు, మరణ ఛాయలు, దేశం మీద మబ్బు, వెలుగు లేదు, చీకటి, అంధకారము, నిరాశ, నిస్పృహలో మానవుడు బ్రతుకుతున్నాడు. ప్రతిరోజు ఏదో రకమైన భయం చేత భయపడుతూ ఉంటుంటే ఏమండి, ఆ రోజున దేవుని స్వరం మాట్లాడుతుందా? అయితే ఆ దూత భయపడకుడి, దేవునికి మహిమ కలుగును గాక.
భయపడకుడి.
అయితే ఆ దూత భయపడకుడి, ప్రజలందరికీ కలుగబోవు మహా ఏ సంతోషం అండి?
కలగబోవు మహాసంతోషకరం.
అయితే అప్పుడు ప్రజలకి సంతోషం ఉందా? సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆరోగ్యం లేదు, వెలుగు లేదు, సహవాసం లేదు. రోమా ప్రభుత్వం కింద ఆనాడు కాలంలో జీవిస్తున్న మానవులు బ్రతుకుతున్నారు. ఎవరికి కూడా స్వతంత్రత అనేది లేని కాలాలు అవి. స్వతంత్రత లేని కాలాలు, భయంకరమైన భయాందోళనతో బ్రతుకుతున్న దినాలు అవి. ఆ దినాల్లో ప్రతి వారు ఆశపడుతున్నారు, మా జీవితంలో వెలుగు ప్రకాశించాలి, మా జీవితంలో వెలుగు ఉండాలి, మాకున్న భయాలన్నీ పోవాలి. ఈ భయాలు పోగొట్టే నాదుడి కొరకు ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ భయాలు పోగొట్టే నాదుడి కొరకు ఎదురు చూస్తున్న రోజులవి. మలాకి గ్రంథములో నాలుగో అధ్యాయం రెండవ వచనం చదవండి ఒకసారి. నాలుగో అధ్యాయం రెండవ వచనం చదివితే మలాకి గ్రంథములో అక్కడ మన భయాలు, అక్కడ ప్రజల పరిస్థితి ఎలాగ దేని కొరకు ఎదురు చూస్తున్నారో చూస్తే, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు మీకేం కలగజేస్తాయి?
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. అతని రెక్కలు ఆరోగ్యం కలుగుచు. ఆరోగ్యం
అయితే ప్రజలకు ఆరోగ్యం ఉందా?
లేదండి.
మరణ ఛాయ, మరణ ఛాయలో బ్రతుకుతున్న ప్రజలు, ప్రజలకేమి లేదంటే ఆరోగ్యం లేదు.
ఆరోగ్యం.
వెలుగుందా కానీ వెలుగు లేదు, చీకట్లో బ్రతుకుతున్నారు. సమాధానం ఉందా? సమాధానం లేదు. ప్రతిరోజు భయం చేత భయం చేత భయం చేత బ్రతుకుతున్నారు. మలాకి ప్రవక్త ద్వారా కూడా దేవుడు ప్రవచనం పంపించాడు. అయితే నా నామమందు భయభక్తులు గల వరకు మీకు దేవుని నామం కొరకు ఎలా బ్రతకాలి తెలుసా? మనము భయభక్తులు కలిగి బ్రతకాలి. భయభక్తులు అయితే నా నామమందు భయభక్తులు గల వరకు మీ కొరకు నీతి సూర్యుడు ఉదయిస్తాడు. నీతి సూర్యుడు ఉదయిస్తాడు. నీతి సూర్యుడు మీ జీవితంలో ఉదయించినప్పుడు మీ జీవితంలో చీకటంతా పోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. నీతి సూర్యుడి యొక్క రెక్కలు ఏం చేస్తాయి మనకి? ఆరోగ్యము. ఆరోగ్య ప్రదాత దేవుడైన దేవుడు నీ జీవితంలో సమస్త ఆరోగ్యమును ఇస్తాడు. ఆ నీతి సూర్యుడు నీ హృదయంలో ఉదయించాలి. ఉదయించాడు ఉదయించాడు అని చెప్పుకోవడమే కాదు, మన హృదయాల్లో కూడా ఆ నీతి సూర్యుడు ఉదయించాలి. చాలా కుటుంబాల్లో నీతి సూర్యునికి సంబంధించిన కార్యాలు లేవు. జాగ్రత్త, దేవుని యొక్క స్వరం మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో ఆ గృహాల్లో నీతి సూర్యుడు ఉదయిస్తాడు. నీతి సూర్యుడు ఉదయిస్తే నీ గృహం వెలిగించబడుతుంది. ఒకవేళ నీతి సూర్యుడు లేకపోతే దేవుని మహిమ నీ గృహంలో ఉండదు. దేవుని మహిమ మన గృహాల్లో ప్రకాశించదు. దేవుని మహిమ కనుక మన గృహాల్లో ప్రకాశించకపోతే సాతాను యొక్క కార్యాల చేత మన గృహాలు నిండిపోతాయి. అయితే నా నామమందు భయభక్తులు కలిగిన వారు మీకు ఏం చేస్తాడండి? నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఆయన రెక్కలు మీకు ఏం చేస్తాయి తెలుసా? ఆరోగ్యం ఇస్తాయి.
గనుక
ఆయన రెక్కలు మీకు ఆరోగ్యం ఇస్తాయి. కనుక మీరు బయలుదేరండి, క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా.
బయ- బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు.
దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఎంత ఆనందం అది, ఎంత సంతోషం, ఎంత సంతోషాన్ని కోల్పోతున్నారు. దేవుని సన్నిధిలో ఆనందించలేక లోకంలో ఆనందిస్తున్నారు. మనము లూకా సువార్తకు వెళ్తే మరియతో దేవుని స్వరం మాట్లాడుతున్నాడు. మరియతో దేవుని స్వరము, ఇదిగో మరియా భయపడకు, భయపడకు, దేవుని వలన నీవు కృప పొందితివి. లూకా సువార్త రెండవ మొదటి అధ్యాయము ముప్పై వచనము, మొదటి అధ్యాయం ముప్పై వచనము.
ఆమె ఆ మాట బహుగా తొందరపడి
ఆమె ఆ మాటకి బహుగా తొందరపడగా
ఈ శుభవచనం ఏమిటో ఆలోచించుకొనుచుండగా దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఆ దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం చెప్పండి. రెండు చేద్దాం, ఒక చేయి కింద ఎందుకు మళ్ళీ అలా నిటారుగా చేతులు పైనుంచి చేతులు చప్పట్లు కొట్టండి, పైన కొట్టండి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని వలన నీవు కృప, కృప. బైబిల్ గ్రంథంలో కృప అనేది చాలా అద్భుతకరమైంది.
ఆ కృప ఎవరిని ఆవరించింది? ఇప్పుడు మరియను ఆవరించింది. మరియా భయపడకుము, ఇదిగో దేవుని వలన కృప పొందుకున్నావు, నీవుగో నీకు శుభవార్త అని దేవుడు చెప్తున్నాడు. కన్య అనే మరియా ఆ రోజుల్లో చాలా భక్తిగా ఉన్న స్త్రీ అండి. కన్య అనే మరియా ఏం చేసే స్త్రీ ఈమె? చాలా భక్తి కలిగిన స్త్రీ, చాలా భయభక్తి కలిగిన స్త్రీ, చాలా భయము భక్తి కలిగి. ఎంత భయం అంటే ప్రతిరోజు ప్రార్థన, ఆరాధన, వాక్యము, సహవాసము, పరిచర్య, ఆ వాక్య జ్ఞానం చేయడము, పరిచర్య చేయడము. ఆ రోజుల్లో ఒక ఉన్నతమైన కన్యత్వం కలిగిన స్త్రీ అంటే కూడా మంచి వయసులో ఉండి కూడా ఏ విధమైన లోక సంబంధమైన విన్యాసాల్లోనూ, ఆశల్లోనూ, కోరికల్లోనూ నిమగ్గురాలు అయిపోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంది. ఒక ప్రవచనం ఉంది. ఏంటి ఆ ప్రవచనం అంటే, ఇదిగో కన్యక గర్భము ధరించి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టదు. ఇమ్మానుయేలు అనే పేరునకు అర్థము దేవుడు మనకి తోడు అని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మాట, ఆ రోజుల్లో ఎంతో మంది కన్యకలు దేవుని వలన కృప పొందుకుని లోకరక్షకుని లోకానికి అందించాలని చాలా ఆశపడేవారంటండి. ఎందుకంటే పూర్వకాలంలో ప్రవచనం ఉంది కదా, యెషయా ప్రవచనంలో ఎంతో ప్రవచనం ఉంది. అంటే కొందరికి సందేహం, కన్యక ఎలా గర్భం ధరిస్తుంది, కన్యక ఎలాగా కుమారుని కంటది, ఇది ఎలాగ జరుగును అని కొందరు మంది కొందరిలో ఉన్న ఆలోచన ఇది. మరి కూడా అదే ఆలోచన, ఇది ఎలాగ జరుగును, నేను పురుషుణ్ణి ఎరిగిన దాన్ని కదా అని మరియ కూడా అదే రీతిలో భయపడతా ఉంది. భయపడతా ఉంటే దేవుని దూత మరియా భయపడకు, ఇదిగో దేవుని వలన నువ్వు కృప పొందుతీవి, సర్వోన్నతమైన దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే ఆయన శక్తి నిన్ను కమ్ముకుంటుందో నువ్వు గర్భం ధరిస్తావు. ఆ పుట్టుబాబు శిశువు ఎలా ఉంటాడో తెలుసా? సర్వోన్నతమైన దేవుని సేవకుడై అనబడతాడు.
పరిశు
సర్వోన్నతమైన దేవుని సేవకుడు అనబడతాడు.
కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
శిశువు ఆయన పరిశుద్ధుడిగా ఉంటాడు, దేవుని కుమారుడు అనబడతాడు. ఆ దేవుని కుమారుడు అని ఇంకా ఉంది,
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ఆయన గొప్పవాడై సర్వోన్నతమైన కుమారుడు అనబడును.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును.
ఆయన యాకోబు
దేవునికి మహిమ కలుగును గాక. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగాలు ఏలుతాడు, ఆయన రాజ్యము అంతములేనిదై ఉండును.
యుగయుగములలో ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఆయన గురించిన డీటెయిల్స్ అన్ని చెప్పేశాడు దేవుని దూత మరియకు. పుట్టబోయే శిశువు ఎలా ఉంటాడు? సర్వోన్నతమైన పరిశుద్ధుడిగా ఉంటాడు, సర్వోన్నతమైన దేవుని యొక్క కుమారుడు అనబడతాడు.
దేవుని కుమారుడు అనబడతాడు. ఆయన దావీదు సింహాసనం
ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని ఆయనకి ఇస్తాడు.
ఆయనకి ఇస్తాడు. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును.
ఆయన యాకోబు వంశస్థులు ఏలుతాడు, యుగ యుగాలు ఏలుతాడు.
ఆయన రాజ్యము అంతము లేనిదై అంతము లేనిదై ఉండును.
ఆయన రాజ్యం ఎలా ఉంటుందో తెలుసా? ఈ లోకంలో ఉన్న రాజ్యాలంటే కొంతకాలం ఉంటుంది, కానీ ఆయన రాజ్యం, హలో, ఆయన రాజ్యం ఎలా ఉంటుంది?
అంతము లేనిది.
అంతము లేని రాజ్యం. ఆ రాజ్యం చాలా అద్భుతకరమైన రాజ్యం. ఆ రాజ్యం ఈ లోక రాజ్యాల లాంటి రాజ్యం కాదు. ఆయన దావీదు సరు గొప్పవాడై గొప్పవాడుగా ఉంటాడు. ఎలాంటి గొప్పవాడు? ఆ రోజుల్లో దావీదు ఎలాంటి గొప్పతనాన్ని సంపాదించి గొప్ప పేరు సంపాదించుకున్నాడు, అలాంటి గొప్పవాడు అనబడతాడు. ఒకవేళ దావీదు రాజ్యం కొంతకాలం ఉండి అంతరించిందేమో కానీ ఈ యొక్క కుమారుని రాజ్యం మాత్రం అంతరించదు. యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు ఈ రాజ్యం స్థిరపరచబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ రాజ్యం స్థాపించబడిందండి. ఏ రాజ్యం?
అంతము
రెండు వేల సంవత్సరాల క్రితం ఈ రాజ్యం స్థాపించబడింది. ఈ రాజ్యం ఆగిపోయిందా? ఇంకా కొనసాగుతుందా?
కొనసాగుతుంది.
ఈ రాజ్యం ఇంకా చేరుతున్నారా? ఈ రాజ్యం నుంచి వెళ్ళిపోతున్నారా? లక్షల కొద్ది మంది సంవత్సరంలో లక్షల కొద్ది మంది ఈ రాజ్యంలోకి చేరుతూనే ఉన్నారు. ఈ రాజ్యం ఒక దేశంలో ఉందా లేకపోతే ప్రపంచంలో ఉందా?
ప్రపంచంలో
కొన్ని కొన్ని రాజ్యాలు కొన్ని కొన్ని దేశాల్లోనే కనపడతాయి. కానీ ఈ రాజ్యం ప్రభు రాజ్యం, మన ప్రభు స్థాపించిన రాజ్యం మాత్రం ఏమండి, ఇది ప్రపంచ దేశాల్లో స్థాపించబడుతుంది. ఇది ఈనాటి కూడా విస్తరించబడుతుంది. ఈ రాజ్యానికి ఇంక అంతము ఉండనే ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే దేవుని దూత మరియతో ఈ మాటలు చెప్పబడి చెప్పి ఉన్నాడో ఆ మాటలకి తన హృదయం వంచి శిరస్సు వంచి హృదయంలో ఆ మాటలు భద్రం చేసుకుని, నీ మాట ప్రకారంగా నీ దాసురాలికి జరుగును గాక.
అవును.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఏ మాట అది? నీ మాట ప్రకారంగా కన్యక గర్భం ధరించి కుమారుని కంటది, ఆయనకి యేసు అని పేరు పెడతావు.
బాలు ఆయన కుమారుడు
ఇదిగో ఆయన పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై ఉంటాడు, సర్వోన్నతమైన దేవుని సేవకుడిగా కుమారుడిగా పిలువబడతాడు. తండ్రి అయిన దేవుడు దావీదు సింహాసనం ఆయనకి ఇస్తాడు.
ఇస్తాడు. ఆయన రాజ్యం
ఆయన రాజ్యము అంతములేనిది, ఆ యుగ యుగాలు ఉంటుంది. ఎప్పుడైతే ఈ లిస్ట్ అంతా చెప్పిందో దూత, వెంటనే ఆ మా ఆ మాటని నమ్మిందా నమ్మలేదా?
నమ్మిందండి.
వెంటనే ఆ మాటలను నమ్మి నీ మాట ప్రకారంగా నీ దాసురాలకి జరుగునుగాక.
జరుగును గాక.
ఎంత సమర్పణ అండి. ఒకవేళ ఆ రోజుల్లో ఎన్ని అవమానాలు. మరియా, వినండి ప్రియులారా, మరియా సుఖవంతమైన జీవితాన్ని జీవించింది అనుకున్నారా మీరు? బైబిల్ గ్రంథంలో లగ్జరీ లైఫ్ అనుభవించింది అనుకున్నారా? కాదు కాదు. ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో అపనిందలు, చెయ్యని నేరానికి ఎన్నెన్ని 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 మాటలు ఆ రోజున మోసిందో, ఆ రోజున మోసిందో. ఒక లోక రక్షకుణ్ణి లోకానికి అందించాలి, రక్షకుణ్ణి లోకానికి అందించాలి. అందుకొరకు తన జీవితాన్ని సజీవ యాగంగా తన జీవితాన్ని ప్రభుకి సమర్పించేసుకుంది. ఈ రోజున ఏమి సమర్పించగలుగుతున్నాం మనం?
హల్లెలూయా.
సమర్పణ లేని క్రైస్తత్వ జీవితాన్ని కలిగి మనం నడుచుకుంటున్నామేమో. మరియ మనందరికీ ఒక ఆదర్శవంతం. మరి మరియకున్న భయములన్నీ ప్రభు తీసివేశాడా?
తీసివేశాడు,
తీసివేశాడు లేదా?
తీసివేశాడు.
ఈ రోజున ఏ భయం కలిగి ఉన్నా నీవు? కుటుంబపరమైన భయాలు, ఆర్థికపరమైన భయాలు, శరీర సంబంధమైన రోగ సంబంధించిన భయ, ఆరోగ్య సంబంధమైన భయాలు, ఈ భయాలు కాదు మనకి. దేవుని రాజ్య విస్తరణ కొరకు నువ్వు ఏ రీతిలో వాడబడతావు? ఎన్ని ఆటంకాలు వచ్చినా వినాలి, వినాలి, వినాలి. ఎన్ని ఆటంకాలు వచ్చినా ప్రభు సన్నిధిలో నిలబడాలి, ఉండాలి. ప్రభు కొరకు మనము పని చేస్తూనే ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, నీ దాసురాలికి నీ మాట ప్రకారంగా జరుగును గాక అని ఎలాంటి సమర్పణ ఉందో క్రైస్తత్వంలో, క్రైస్తవ జీవితంలో, భక్తి జీవితంలో విశ్వాసకి ఏముండాలి తెలుసా?
అలాంటి సమర్పణ
ఒక సమర్పణ ఉండాలి. సమర్పణ లేకుండా ప్రభు సేవలో కొనసాగలేము. నాకు ఒక సమర్పణ. ఆ రోజు నేను ప్రభు కొరకు సమర్పించుకున్నాను కనుక ఈ రోజున సేవకునిగా ప్రభు పరిచర్యలో వాడబడుతున్నాను.
వాడబడు.
ఎక్కడో ఒక అనామకుడిగా ఉండవలసిన వాడిని, పనికిరాని వాడిగా ఉండవలసిన వాడిని, విలువలేని జీవితం. అలాంటి విలువలేని జీవితానికి ప్రభు కొరకు ఎప్పటికై ఎప్పుడైతే నన్ను నేను సమర్పించుకున్నానో నా జీవితానికి విలువనివ్వడం దేవుడు ప్రారంభించాడు. దేవునికి మహిమ కలుగును గాక. విలువనిచ్చి దేవుడు వాడుకుంటూ పనికిరాని పాత్రను దేవుడు వాడుకుంటాడు. ఎప్పుడో తెలుసా? మనకి ఒక సమర్పణ. నీ కమిట్మెంట్ ఏంటి ఈ రోజున దేవుని సన్నిధిలో ఉండడం కొరకు? ఏ విధమైన సమర్పణ కలిగి ప్రభు సన్నిధానంలో ఉండగలుగుతున్నావు? మరియ భయం అంతా పోగొట్టాడు. మరియ డౌట్స్ అన్ని పోని ఆ లిస్ట్ ఎప్పుడైతే దేవునికి ఆ పుట్టబోయే శిశువు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో మరియతో ఆ దేవునితో చెప్పాడు. తన భయములన్నీ పోయి ఒక సమర్పణ చేసిన ఇంక ప్రభు కొరకు బ్రతికితే చాలు, ఈ జీవితం ఇంకా అంతకంటే వేరే భాగ్యం లేదని దేవునికి మహిమ కలుగును గాక. ఆ కిందకు వస్తే కిందకు వస్తే మత్తయి సువార్త రెండవ మొదటి అధ్యాయం ఇరవై వచనంలోకి వస్తే యోసేపు భయము.
యోసేపుకు యోసేపు కూడా భయపడుతున్నాడు. ఈ క్రిస్మస్ లో దేవుని స్వరం అని చెప్పాను కదా, ఏంటి దేవుని స్వరము?
అతడు
భయపడద్దు. ఇక్కడ యోసేపు కూడా భయపడుతున్నాడు ఒక విషయంలో.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా,
ఈ సంగతుల గురించి ఆలోచించుకుని చుండగా ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు,
ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు
నీ భార్య అయిన మరియను చేర్చుకోవడానికి భయపడకుము.
భయపడకుము. ఆమె గర్భము ధరించినది.
ఆ చాలా చాలు. ఏంటి యోసేపుకి ఇస్తున్న స్వరం వాయిస్ ఏంటి?
భయపడకుము,
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకోవడానికి భయపడకు.
భయపడకుము.
ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వలన.
పరిశుద్ధాత్మ వలన కలిగిన.
ఆమేన్ అనగానే నమ్మడే నమ్మలేదా?
ఆమేన్. నమ్మాడు,
వెంటనే నమ్మి మరియను తన గృహంలోకి చేర్చుకున్నాడు.
చేర్చుకున్నాడు.
ఒక్క మాట, ఆ రోజున యోసేపే గనక మరియను చేర్చుకోకపోతే మరియ ఇంకా ఎన్ని నిందలు పడవలసి వచ్చునో. మరియకు ప్రొటెక్షన్ లేదు, ఇంకా మరియకు సంరక్షణ లేదు. మరియను నిర్దాక్ష్యంగా రాళ్లతో కొట్టి చంపేస్తున్నారు. కానీ యోసేపే మరియమ్మకి ఒక భరోసాగా ఉన్నాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఒక మాట చెప్పాలంటే మొట్టమొదట యోసేపు వేయాలి, ఆ తర్వాత వీళ్ళందరూ వేయాలి.
ఆమేన్.
ఈలో ఉన్న భయం అంతా పోయింది, డౌట్స్ అన్ని క్లియర్ అయిపోయినాయి దేవుని స్వరం విన్న తర్వాత. ఆమేన్.
ఆమేన్.
దేవుని స్వరం అంటే నీ డౌట్స్ ఏంటి? ఆ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి, నీ సమస్యలన్నీ తీరిపోతాయి, నీ ఇబ్బందులన్నీ పోతాయి. దేవుని స్వరము మనతో మాట్లాడాలి. దేవుని స్వరం మనతో నిత్యం మాట్లాడాలి. వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడనివ్వాలి. దేవునికి అవకాశం ఇవ్వాలి. ఏ విషయంలో భయపడుతున్నావు సహోదరి సహోదరుడా? ఎక్కడ నీ ఇబ్బంది, ఏంటి నీ సమస్య? ఈ రోజు ప్రభుతో చెప్పు. ఈ సంగతుల గురించి ఆలోచించుకుని మదన పడిపోతూ భయపడిపోతూ ఎలాగ నా జీవితము అనుకుంటున్న మరి అనుకుంటున్న యోసేపు జీవితాన్ని దేవుడు ఒక స్వరం ఇచ్చి, యోసేపు
భయపడకు.
భయపడకు, భయపడకు, భయపడకు. ఆమె గర్భం ధరించింది.
పరిశుద్ధాత్మ వలన.
దేవుని వలన జరిగిన కార్యం కానీ ఇది మనుషుల వలన జరిగింది కానీ కాదు. వెంటనే నమ్మేశాడండి. వెంటనే నమ్మి ఎవరు ఏమనుకుంటే I don't care, ఇక తెచ్చుకోవాలి. మరియను తీసుకుని తెచ్చుకుని తన ఇంట్లో పెట్టుకుని ఆ రోజు నుంచి ఒక సర్వెంట్ అయిపోయాడు మరియకి. స్తోత్రం కలుగుగాక. శిశువుని కనే వరకు ఆమెను ఎరగకుండేను. ఆ తర్వాత శిశువు పుట్టిన తర్వాత ఆ ఎంత జీవితం త్యాగం చేశాడు. ఎందుకో తెలుసా? మరియ యోసేపుల జీవితాలు వారి భయాలు పోని, వారి ఆందోళన పోని, వారి డౌట్స్ అన్ని క్లియర్ అయిపోయి ఒకటే ఒక ఆశ, ఇక మా జీవితం మా దేవునికి అర్పించాలి, మా దేవుని సన్నిధానంలో ఇక అర్పితం అవడం కంటే వేరే భాగ్యం లేదని.
దేవుని కొరకు వారు అర్పితం చేయబడ్డారు. అయితే ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి, ఆమేన్, ఎక్కడ ఉండి? పొలములో ఉండి. అమ్మా ఎక్కడ ఉండి? పొలములో ఉండి. ఎప్పుడు? పగలనైట, రాత్రి వేళ. ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ మందను కాసుకుంటున్నారు. ఆమేన్. రాత్రి వేళ మందను కాస్తున్నారు. మంద కాపరికి ఎంత బాధ్యత అండి. నీకున్న ధీమా మంద కాపరికి ఉండదు. మంద కాపరికి చాలా బాధ్యత, చాలా భయము. ఏమో ఏ పక్క నుంచి ఏ దొంగ కూడా వస్తాడో, ఆ మందలో ఉన్న గొర్రెను ఎత్తుకుపోతాడో. ఈరోజు ఒక మాట చెప్తాను. మంద కాపర్ల పరిస్థితి ఎలాగైందంటే, కొత్త ఆత్మలు రక్షించే దానికంటే ఉన్న ఆత్మలను కాపాడుకోవడం కష్టమైపోతుందంటే ఒక సేవకుడు చెప్పాడు, నా మాట కాదు. కొత్త వ్యక్తుల్ని ఏం చేయాలి? నూతన ఆత్మల్ని పట్టుకోవాలి. ఆమేన్, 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 ఆమేన్. రాత్రి వేళ, రాత్రి నేను పడుకుంటులోకి ఒంటి గంటన్నర మందిలో నుండి కిందకి వెళ్తులోకి నేనంతా బిజీ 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 ఎక్కడికక్కడికో పోయాను. రాత్రి మందిలోంచి కిందకి వెళ్తులోకి ఒంటి గంటన్నర. ఏమండి ఏం చేయాలి? ఈ రా ఈరోజు ఏ సందేశం ఇవ్వాలి ప్రభా అని కనిపెట్టడం, ఆలోచన చేయడం, ప్రార్థన చేయడం, వాక్యాన్ని ధ్యానం చేయడం, దేవుడు నా మదిలో పెట్టిన మాటలను ఆ రాసుకోవడం. ఆ దేవుని స్తోత్రం కలుగుగాక. రాత్రి వేళ, రాత్రి వేళ, రాత్రి వేళ పొలములో ఉండి, పొలం అంటే ఏంటో తెలుసా? దేవుని సంఘము. ఈ రోజు దేవుని సన్నిధిలో నేను ఎలా వాడబడాలి అనే ఒక ఆలోచనతో రావాలి. ఏ ఆలోచన లేకుండా, ఏ సిద్ధపాటు లేకుండా ప్రార్థనకి రాకూడదు. ఒక సిద్ధపాటు, సిద్ధపాటు. రాత్రి వేళ ఏం చేస్తున్నారు? కాపరులు పొలములో ఉన్నారు, మందను కాసుకొనుచున్నారు. దేవుని స్తోత్రం కలుగుగాక. అనేక రకమైన భయాలు వారికి ఉండవలసిన భయాలు వారికి ఉన్నాయి. అప్పుడు రోమా సామ్రాజ్యంలో వారు ఆ జీవనాన్ని కొనసాగించుకున్నారు. ఏ ద్వారా ఏ రీతిలో శత్రువు వచ్చి మందలో చొరబడి ఈ మందను మందను దొంగిలిస్తారు, లేకపోతే గొర్రెలు పాడు చేస్తారు. అనేక రకమైన భయాలు, జీవితం ఎలాగని అయోమయ స్థితిలో ఉంటే దేవుని దూత వారి మధ్యలో వచ్చి నిలిచి, దేవునికి స్తోత్రం కలుగుగాక, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున మిక్కిలి భయం.
వారు మిక్కిలి భయపడిరి.
అయితే ఆ దూత భయపడకు,
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన
ఇదిగో ప్రజలందరికీ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము మీకు తెలియజేస్తున్నాను. దానికి కొన్ని ఆనవాళ్ళు. ఏంటి ఆనవాళ్ళు?
శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పడుకుని ఉండుట చూచితిని.
ఒక శిశువు పొత్తిగుడ్డతో చుట్టబడి ఒక తొట్టులో పడుకుని ఆనవాళ్ళు. ప్రభువుని గుర్తుపట్టడానికి కొన్ని ఆనవాళ్ళు నీ దగ్గర ఉన్నాయి. ఆమేన్. ఆ ఆనవాళ్ళు మన యేసులో ఉన్న లక్షణాలన్నీ నువ్వు గుర్తుపట్టగలగాలి. ఆయన ఏం మన జీవితంలో ఏ అద్భుతమైన కార్యం చేస్తాడు మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఏ అద్భుతమైన కార్యము నీ జీవితంలో జరిగించబోతున్నాడో ఆయన్ని గుర్తుపట్టే ఆనవాళ్ళు ఉన్నాయి నీ దగ్గరే. ఆయన రోగుల్ని స్వస్థపరచడానికి ఈ లోకానికి వచ్చాడు, పాపుల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు, గుడ్డి వారిని బాగు చేయడానికి, సమస్తమైన దారిద్ర్యతలో ఉన్న వారిని విడుదల చేయడానికి, కలవరంతో మగ్గిపోతున్న వారి జీవితాలు బాగు చేయడానికి ఈ లోకంలో మన జీవితానికి వచ్చిన, మన దగ్గరికి వచ్చిన లోక రక్షకుని నువ్వు గుర్తించగలుగుతున్నావా? గుర్తించగలుగుతున్నావా?